నీరు లేకుండా జీవితం అసాధ్యం. కానీ ఒకరోజు నీరు బంగారంలా మారిపోతే, మనుషులు ఒక్కో చుక్క నీటికి యుద్ధం చేస్తే, అదే భవిష్యత్తు మన ముందుంది. ఇది నీటి యుద్ధాల కథ. 24 సంవత్సరం. ప్రపంచం నీటి కోసం కేకలు వేస్తోంది. నగరాల్లో ప్రజలు డబ్బుతో నీటి బాటిల్ కొనాలి. గ్రామాల్లో బావులు ఎండిపోయాయి. పిల్లలు స్కూల్ బ్యాగ్ కంటే నీటి డబ్బా మోస్తున్నారు. ఇది కేవలం కల్పన కాదు, నేటి నిజం. ప్రతిరోజు కోట్ల లీటర్ల నీరు వృధా అవుతోంది. నదులు, చెరువులు కలుషితమవుతున్నాయి. మనం ఇప్పటికీ మేలుకోకపోతే నీరు బంగారంలా విలువైనదవుతుంది. ప్రపంచంలో 2 బిలియన్ మంది ఇప్పుడే తాగునీటి కోసం బాధపడుతున్నారు. భారతదేశంలో 21 ప్రధాన నగరాలు త్వరలో గ్రౌండ్ వాటర్ లేని నగరాలు కావచ్చు. ప్రతి 20 సెకన్లకోసారి శుద్ధమైన నీరు అందక ఒక పిల్లవాడు చనిపోతున్నాడు. కానీ ఇది ఆగిపోవచ్చు. నీరు బంగారంలా మారకముందే మనం కాపాడుకోవాలి. చిన్న మార్పులు పెద్ద ఫలితాలు ఇస్తాయి. రోజూ వాడే ట్యాప్ మూయడం, వర్షపు నీరు సేకరించడం, చెట్లు నాటడం, వృధా చేసే నీటిని తగ్గించడం. చివరి చుక్క కోసం యుద్ధం చెయ్యకముందే మనం ఒక చుక్కను సేవ్ చేద్దాం. నీరు ఈక్వల్ టు జీవితం. నీటిని కాపాడితే భవిష్యత్తును కాపాడినట్టే. ఈ రోజు నుంచే మనం మారితే రేపటి తరాలు నీటి యుద్ధాలు అనే పదం వినవు. మనమే Voice of Green. మనమే భూమి రక్షకులు. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. కామెంట్లో #SaveWater అని రాయండి. నీటి సేవ్ చేయడానికి మీ చిన్న ప్రయత్నం ఏమిటో చెప్పండి.